హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు ఈవినింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు నేనైతే టెర్రస్ మీదకి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానో కూడా చెప్తాను.
ఇప్పుడైతే నేను మేడ మీదకి వచ్చాను. చాలా భయపడుతూ వచ్చాను. ఎందుకు వచ్చానంటే ప్రతిరోజు ఈవినింగ్ నేను సాయంత్రం అయితే వాకింగ్ చేసేదాన్ని పైన వచ్చి. కానీ చుట్టూ చూస్తున్నా కదా, బాగా వేప చెట్లు ఎక్కువగా ఉన్నాయి. ఒక కాకి పర్టికులర్గా నా తల మీద తన్నిపోతుంది. ఎందుకు తంతుందో అర్థం కాలేదు. ఫస్ట్ టైం తన్నినప్పుడు నేనే ఏదన్నా మిస్టేక్ చేశానేమో అనిపించింది. కానీ సెకండ్ టైం కూడా పర్టికులర్గా నన్ను తన్నిపోయింది తల మీద. అసలు నమ్మరు, అది తన్నిన తర్వాత ఒక సైడ్ అంతా తల కూడా నాకు ఇట్లా నరాలన్నీ జూవని లాగినట్టు అనిపించింది. అంత భయమేసింది నాకైతే. దెబ్బకి కిందకైతే పరుగు తీసేసాను నేను. వెంటనే మొదటిసారి అయితే ఏదో లేని వదిలేశాను. రెండోసారి కూడా కొట్టేసరికి నాకు ఏదో భయంగా అనిపించింది, బాధ అనిపించింది. మా అమ్మకు ఫోన్ చేసి చెప్పేశాను, ఇట్లా అవుతుంది మా అంటే. మా అమ్మ ఏముందిలేమ్మా, ఏం కాదులే స్నానం చేయని చెప్పింది. తర్వాత కానీ కొన్ని కొన్ని మనకంటూ కొన్ని స్వంతంగా భయాలు ఉంటాయి కదా, ఇవి తగిలితే ఇవి అవుతాయి, అవి తగిలితే ఇట్లుంటుంది, ఇంటి యజమానికి మంచిది కాదు, భర్తకి అవమానాలు, అది ఇది అనేసి చాలా భయం వేసిందండి. ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నానని కూడా మళ్ళీ ఆలోచన అనిపించింది. ఫస్ట్ టైం కాకి తన్నింది అయిపోయింది అనుకున్నాను. మళ్ళీ ఇది కాక 2 రోజుల క్రితం అయితే మా ఇంట్లోకి గబ్బిలం అయితే వచ్చింది. సడన్గా నైట్ అయితే ఉలిక్కిపడి లేచేసాం మేము. గబ్బిలం ఇట్లా రాకూడదు కదా అనేసి మళ్ళీ అది ఏందబ్బా అనిపించింది. ఓకే గబ్బిలం కదా, అదేదో మబ్బులో చీకట్లో వచ్చింటుంది అని రియలైజ్ అయిపోయాము. మళ్ళీ కాకి అని తన్నడం అయింది. నాకు ఇంకా ఒకటి మీద ఒకటి తగులుతూనే ఉన్నాయి. ఈ కాకి తన్నిన తర్వాత మళ్ళీ నైట్కి మళ్ళీ గబ్బిలం వచ్చింది. ఈ గబ్బిలం ఏంటో కాకి ఏంటో ఇవి రెండు నన్ను పట్టుకున్నాయో లేదో, నేను వాటిని ఇబ్బంది పెట్టానో నాకైతే అర్థం కావట్లేదు. అసలు 2 డేస్ నుంచి అయితే నాకు నిజంగా నా మనసు బాగాలేదు, మూడు బాగాలేదు, ఏమీ బాగలేదు, ఎట్లనో ఉంది. ఇంకా నా తల అయితే జుమ్మని లాగుతూనే ఉంది. మా ఆయన అంటాడు, పక్కనంతా గుడ్లు పెట్టుకొని ఉంది, దాని గుడ్లో పిల్లలు ఉన్నాయి కదా, దాని రక్షణ కోసం అట్లా తన్నింటుంది అనేసి ఈయన అంటాడు. మా అమ్మకు చెప్తేనేమో మీ నాన్నది తిథి దగ్గరకు వస్తుంది కదమ్మా పితృకార్యము, మీ నాన్న ఏమైనా వచ్చి తన్నాడా అని అంటుంది. మా నాన్న ఇంత గట్టిగా కొట్టడు కదమ్మా అని చెప్పేసి నేను అన్నాను. దానికైతే ఒక కాకి దెబ్బకైతే భయపడి ఇంట్లోంచి అడుగు కూడా బయట పెట్టలేకపోతున్నానని అంత భయమేస్తుంది. ఇదంతా కాదు, గుడి కన్నా వెళ్తే మనశ్శాంతిగా ఉంటుంది కదని గుడికైతే బయలుదేరుతున్నాను. ఈసారి దేవుడు పరీక్ష పెడుతున్నాడేమో అనిపిస్తుంది. కాకి తన్నితే కొందరేమో పితృదేవతలు ఏమైనా నేను తలుచుకుంటున్నారేమో అనేసి కొందరు అంటారు. ఒకవేళ అది నిజమేమో అనిపిస్తుంది. ఏది నిజమో తెలియదు కానీ ఒక మనసులో భయం పడిన తర్వాత అది తగ్గదు కదా, నాకు అట్లే అనిపించింది. ప్రజెంట్ అయితే నేను టెంపుల్కి వెళ్తున్నాను. ఇప్పుడు గుడికైతే వచ్చేసామండి. ఇదైతే సీతారాముల టెంపుల్, ప్రొద్దుటూరులో ఉంటుంది. ఎక్కడ ఉంటుందో అయితే నాకు రూట్లు అవి తెలియవు, ఎందుకంటే నాకు ప్రొద్దుటూరు ఈ మధ్య పరిచయం కాబట్టి. ఈ గుడితో అయితే ఒక చిన్న స్పెషల్ అనుబంధం ఉందండి. నేను కడప నుంచి ప్రొద్దుటూరుకు వచ్చేటప్పుడు, పెళ్లి కూతురుగా వచ్చేటప్పుడు ఈ గుడిలోనే దిగామండి. ఇక్కడే దిగేసి మా ఆయన కూడా ఇక్కడికే వచ్చేసి ఇక్కడ టెంకాయ కొట్టుకొని ఇక్కడ నుంచి మండపానికి నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. అందుకని ఈ గుడి నాకు ఎంతో కొంచెం స్పెషల్ అనమాట. గుడి చూస్తున్నా కదా, మంచి ఆహ్లాదకరంగా ఉంది. కాకపోతే నా బ్యాడ్ లక్, పూజారి ఎవ్వరూ లేరు, తాళాలు వేసింది. కానీ ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని బయటకైతే వచ్చేసాను. ఇంకంతా నువ్వే రామచంద్ర అనుకుంటూ. ఈ కాకులు గబ్బిలాలు ఎందుకు నా మీద పగబట్టాయో నాకైతే తెలీదు. కానీ ఒకటైతే అర్థమైంది, లైఫ్లో ఎన్నో ఉంటాయి, జీవితంలో ఇంకా చూడాల్సినవి ఎన్నో ఉంటాయి. ఒకేలాగా జీవితం సాఫీగా సాగిపోతే అది జీవితం అవ్వదేమో. సమస్య లేని జీవితం ఎవ్వరికీ ఉండదేమో. ఒక్కోసారి దేవుడు పరీక్ష పెడతాడేమో అనిపిస్తుంది. ఇప్పుడు నీకేంటమ్మా సమస్య అని అనుకోకండి, అది చెప్పే సమస్య అయినప్పుడు నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీలో ఎవరికైనా ఇలా కాకి తినడము, గబ్బిలం ఇంట్లోకి రావడమో జరిగిందో చెప్పండి. అది మంచో చెడో కూడా నాకు చెప్పండి. ఏమీ అర్థం కాక తల గోక్కుంటున్నా నేనైతే. అలాగే నా సోదంతా విన్నందుకు కూడా చాలా ధన్యవాదాలు.
అలాగే ప్రొద్దుటూరులో ఈ గుడి ఎక్కడ ఉందో ఖచ్చితంగా తెలిస్తే కామెంట్ చేయండి. అందరికీ ఆ రాముని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు.